ఈ నెల 31న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క గోదావరిఖనిని సందర్శించనున్నారు. ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కాంగ్రెస్ నాయకులు Bonthala Rajesh, Mahankali Swamy, RG1 GM Lalit Kumar, ACP Madatha Ramesh తదితరులు మెయిన్ చౌరస్తా వద్ద ఏర్పాటు చేయనున్న సభాస్థలిని బుధవారం ఉదయం పరిశీలించారు. సభ నిర్వహణ కోసం చేపట్టాల్సిన ఏర్పాట్లపై చర్చించారు. ఉప ముఖ్యమంత్రి నిర్వహించే సభకు పారిశ్రామిక ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని మేయర్తో పాటు కాంగ్రెస్ నాయకులు కోరారు.
రామగుండం ప్రజలందరికీ నమస్కారం. రాబోయే 31వ తారీఖు మన డిప్యూటీ సీఎం గారు బట్టి విక్రమార్క గారు మన రామగుండంకు విచ్చేస్తున్న సందర్భంగా మన మినిస్టర్ గారు దుల్లె శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఈ కార్యక్రమాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఏవైతే ఇనాగ్రేషన్స్ ఉన్నాయో ఎస్టీపీస్ కానివ్వండి, అలాగే జల విద్యుత్ కానివ్వండి, అలాగే రోడ్స్ కానివ్వండి, ఏవే ప్రోగ్రామ్స్ 4-5 ప్రోగ్రామ్స్ ఉన్నాయి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానివ్వండి, ఇవన్నిటికీ దాదాపు కోట్లాది రూపాయలతో ఇనాగ్రేషన్ జరుగుతున్న సందర్భంగా ఈ స్థల పరిశీలనకు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఎక్కడ వేస్తే బాగుంటుంది, ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రజలకు సౌకర్యవంతంగా రేపు వచ్చే మీటింగ్కు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు అన్ని వసతులు కల్పించడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రజలకు మేము చెప్పేది ఏమంటే 31వ తారీఖు మీటింగ్కి ప్రజలందరూ వచ్చి, ఎందుకంటే మన రామగుండం డెవలప్మెంట్ అవుతున్న సందర్భంగా ప్రజలందరూ భారీ ఎత్తున తరలి రావాలని, ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని చెప్పేసి రామగుండం ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలుపు.
ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి ఏదైతే డిప్యూటీ సీఎం మా ప్రీతం నాయకులు శ్రీధర్ బాబు గారు మరి అందరూ తోటి ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి 31వ తారీఖు ఇనాగ్రేషన్ రావడానికి ముందస్తుగా ఇక్కడ మరి అందరం గారిని సమీక్ష చేసినాము.
వలన.
మరి ఇక్కడ స్టే చేసి మరి పలు కార్యక్రమాలకి అభివృద్ధి కార్యక్రమాలకి స్థల పరిశీలన చేసినాము. మరి ఈరోజు 31వ తారీఖు రోజు ఇలా స్కిల్ డెవలప్మెంట్ సంబంధించింది, మరి ఎస్టీపీలకు సంబంధించింది, జల విద్యుత్ సంబంధించింది, దాదాపుగా అన్ని ఇనాగ్రేషన్ ఇక్కడనే జరుగుతాయి. దానిలో భాగంగా మరి ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మేయర్ గారు, మేము, మా సోదరుడు అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. స్థల పరిశీలన చేయడం జరిగింది. 31వ తారీఖు కూడా మరి అందరూ కూడా సహకరించాలని చెప్పి రామగుండం ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా 8 నెలల కాలంలోనే రామగుండం శాసనసభ్యులు గౌరవనీయులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ప్రభుత్వంతో మాట్లాడి దాదాపుగా 300 కోట్ల రూపాయలు రామగుండం నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. వాటిలో కొంత భాగం మొన్న గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అలాగే మిగతా వాటికి కూడా గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు 31వ తారీఖు నాడు ఉదయం ఈ ప్రాంతానికి విచ్చేసి ఇక్కడ ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేందుకు రామగుండంలో 1 into 800 power project, అలాగే సింగరేణి ఆధ్వర్యంలో కూడా పవర్ ప్రాజెక్టు, అట్లాగే రామగుండానికి దాదాపుగా 100 కోట్లతోటి ఎస్టీపీలు, మిగతా సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా దాదాపుగా ఇంకొక 80 కోట్లతోటి ఇవన్నిటి కూడా ప్రారంభ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఏదైతే ఉమెన్ ఎంపవర్మెంట్కు సంబంధించి దాదాపుగా చాలామంది మహిళలకు కూడా వాళ్ళను ప్రోత్సహించేందుకు కూడా వాళ్ళకు చెక్కులు ఇచ్చి వాళ్ళను చిన్న చిన్న కార్యక్రమాలు ఏదైతే బిజినెస్ చేసుకునేందుకు కూడా వాళ్ళకు చెక్కుల ద్వారా కూడా వాళ్ళకి ఇచ్చేందుకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటన్నిటికి సంబంధించి గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు విచ్చేస్తున్న సందర్భంగా కనీ విని ఎనగని రీతిలో రామగుండం నియోజకవర్గంలో దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ఎప్పుడు జరగనంత అభివృద్ధి కేవలం 8 నెలల కాలంలోనే చేసేటందుకు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు కృత నిశ్చయంతో ఉన్నారు, ఫండ్స్ తీసుకొస్తా ఉన్నారు. కనుక రామగుండం ప్రజలందరూ కూడా ఈ సంబరాలలో భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, నాయకులు దీటి బాలరాజ్, ముస్తఫా, పెద్దల్లి తేజస్విని ప్రకాష్, పాతపల్లి ఎల్లయ్య, యుగంధర్, బాలరాజ్ కుమార్, గట్ల రమేష్, ధూళికట్ట సతీష్ తదితరులు పాల్గొన్నారు.